మాధవపట్నం మార్షల్ హైస్కూల్ నందు సైన్స్ డే నిర్వహించడం జరిగింది. పాఠశాలలోని విద్యార్థులు తరగతుల వారీగా వారి మేధస్సుకు సంబంధించిన ప్రాజెక్ట్స్ తయారు చేసి స్కూల్కి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు అతిథులకు వివరించడం జరిగింది. ఈ సైన్స్ డే పురస్కరించుకొని మార్షల్ హైస్కూల్ 2005వ సంవత్సరంలో వల్లూరి నోవాహు మంజుల మార్షల్ స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించాలనే మంచి నైతిక కలిగిన విద్యార్థులుగా ఉన్నత ప్రామాణికలతో విద్యను అందించాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగిందన్నారు. పేద విద్యార్థిని విద్యార్థులకు కుల మత వర్ణ భేదం లేకుండా ప్రతి విద్యార్థిని మంచి పౌరులుగాను నైతిక విలువలతో కూడిన క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని తల్లిదండ్రులకు సమాజం పట్ల బాధ్యత కలిగిన పౌరులుగా బాల్యం నుండే అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ని స్థాపించడం జరిగిందన్నారు.
విద్యార్థులు వచ్చిన ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. గత 17 సంవత్సరాలుగా మార్షల్ హై స్కూల్ విద్యార్థులు చాలా క్రియేటివ్గా పనిచేస్తూ ఉన్నారు. స్కూలు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు విద్యార్థులను గైడ్ చేయడంలో చాలా శ్రమ పడుతూ ఉన్నారు. వారు రోబోటిక్, కంప్యూటర్స్, అంతేకాకుండా ఈ కార్పెంటరీ, లైఫ్ స్కిల్స్, టైలరింగ్ ప్రతి విధమైనవి నేర్పిస్తూ వారికి చదువుతో పాటు లైఫ్ స్కిల్స్ కూడా నేర్పిస్తూ ఉన్నారు. ఇంకా విద్యార్థులు తల్లిదండ్రులు చాలా చక్కగా వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ రోజు మార్షల్ స్కూల్లో జరిగిన సైన్స్ ఫేర్ని చూడడానికి వచ్చిన తల్లిదండ్రులకు ప్రత్యేక ఈ ప్రాజెక్ట్స్ అన్ని తయారు చేసిన టీచర్ గారులకు ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మార్షల్ స్కూల్ మరి 17 సంవత్సరాల నుంచి ఈ యొక్క విద్యార్థులకు చక్కటి విద్యను అందిస్తూ ఉన్నారు. మరి ఇంకా తల్లిదండ్రులు మార్షల్ స్కూల్ని ప్రోత్సహించాలని కోరుతూ ఉన్నాము. వారికి విద్యలో వెనుకబడిన వారికి వ్యక్తిగతంగా మరి గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగనే దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి బస్సు, వ్యాన్ సౌకర్యం ఉన్నది. మరి ఇంకా వారికి మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా మరి తల్లిదండ్రులు, విద్యార్థులు ఉపయోగించుకోవాలని, మరి రాబోయే నూతన సంవత్సరంలో నూతన విద్యార్థులను ప్రోత్సహించాలని, స్కూల్ ఇంకా ప్రోత్సహించాలని మరి కోరడం జరుగుతుంది.